Manasa TV న్యూస్కి స్వాగతం. విద్యార్థులకు పెండింగ్ స్కాలర్‌షిప్ ఫీజు రియంబర్స్‌మెంట్ చెల్లించాలని కోరుతూ వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో బీఆర్ఎస్ నాయకులు, రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్, బిజెపి నేతలు రమేష్ కుమార్, నాగారం మల్లేశం, సాహో శ్రీలత ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి శుక్రవారం సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులకు రావాల్సిన స్కాలర్‌షిప్ ఫీజు రియంబర్స్‌మెంట్ వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని బకాయిలను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
అసోసియేషన్ తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము కూడా అన్ని విద్యార్థుల చదువులను మాత్రమే చులకన చేసి చూస్తుంది ఈరోజు గవర్నమెంట్. ప్రతి స్కీమ్ నడుస్తున్నాయి, ఏ స్కీమ్ ను కూడా ఆపలేరు. ఓన్లీ విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో మాత్రమే చిన్న చూపు చూస్తున్నది. కాబట్టి మా విద్యార్థుల భవిష్యత్తు మీ చేతిలో ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలకు విన్నవిస్తున్నారు. ఈరోజు వచ్చిన బిజెపి పార్టీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అన్ని రకాల విద్యార్థులు మీ ఆవేదన ఏమైనా ఉంటే కూడా ఇక్కడ మనకి ఒక చక్కని
వీళ్ళు టోకెన్లు ఇచ్చినా అన్నారు. టోకెన్ అంటే ఏంది? డబ్బులు ఇచ్చేసినట్టే, చెక్కు ఇచ్చేసినట్టే అని చెప్పేసి టోకెన్లు ఇచ్చిర్రు వీళ్ళకి అందరికీ, మేనేజ్మెంట్కి వాళ్ళకి అందరికి కూడా, ప్రైవేట్ డిగ్రీ కాలేజీలో. అవి తీరా చూస్తే అవి ఇచ్చి కూడా దాదాపుగా 2 సంవత్సరాల దగ్గరకు వస్తున్నది. కాబట్టి మొన్న ఏం చేసిర్రు, మళ్ళీ రంజాన్కి ముందల ముస్లిం మేనేజ్మెంట్ కాలేజీ వాళ్ళకి దాని 50 కోట్లు ఇచ్చారు. మీరు ఇవ్వడం తప్పు కాదు, నేను అనట్లేదు. ఇక్కడ కూడా ఇప్పుడు ముస్లింలు ఇడలేరా, మైనార్టీలు ఎక్కడ లేరు? మళ్ళీ మహబూబ్నగర్ జిల్లాకు వాళ్ళకు సపరేట్గా మళ్ళీ వాళ్ళ కొన్ని. మీరు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది వికారాబాద్ జిల్లాల. వికారాబాద్ జిల్లాల మీరు ఒక ముఖ్యమంత్రి మన జిల్లాడు అని చెప్పేసి, మన ఏబీవీపీ కార్యకర్త అని చెప్పేసి అందరు కూడా నమ్ముకొని మిమ్మల్ని చేస్తే మీరు మొత్తం తీసుకొని గంగల పాలు చేసినట్టు అవసరం ఉన్నాయి. ఇప్పుడు నిన్ననే ఆయన ఒప్పుకుంటున్నాడు.
వ్యవస్థని అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేస్తున్నాడు, రైతాంగాన్ని నిర్వీర్యం చేస్తున్నాడు, విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేస్తున్నాడు. ఇట్లా ప్రతిదీ ఉద్యోగ నోటిఫికేషన్ మీ అందరు చూస్తే మీరు చదువుకునేది ఉద్యోగాలు. రాహుల్ గాంధీని ప్రియాంక గాంధీని తీసుకొని వచ్చి ఒక సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఇచ్చిండా 2 లక్షలు? ఇవ్వకుండా ఏం చేసిండంటే కేసీఆర్ గారు గవర్నమెంట్ లో నోటిఫికేషన్ పెట్టి ఎగ్జామ్లు కండక్ట్ అయినటువంటి ఎగ్జామ్ రిజల్ట్ ఒకటి పెండింగ్ ఉన్నటువంటి రిజల్ట్ పత్రాలు ఇచ్చి అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చి నేను ఇచ్చిన అని చెప్తున్నాడు. మొన్ననే చూస్తారు మీరు అంతా కూడా టీవీలో చూస్తే గ్రూప్ 1 లో ఏ విధంగా జరిగింది, గ్రూప్ 1 లో అవకతవకలు ఏ విధంగా జరిగినాయి. గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు 2011లో సంబంధించి ఒక వెంకటసీమకు చెందినటువంటి వ్యక్తి ఉండి తెలంగాణ పిల్లలకే మాత్రమే ఇవ్వడానికి కోసం పెద్ద ఎత్తున కుంభకోణం చేసిండు గ్రూప్ 1 నోటిఫికేషన్ వేసి రిజల్ట్ లో. కాబట్టే హైకోర్టు చివాట్లు పెట్టింది. 21 అంశాలతో మొత్తం కూడా మీరు తప్పుగా నిర్వహించిండ్రు, మీ రిజల్ట్ తప్పు అని చెప్పేసి పునర్మూల్యాంకరణ చేయాలి, లేకపోతే మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి హైకోర్టు చివాట్లు పెట్టింది. ఈరోజు ఈ పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం అన్ని రంగాల్లో ఫెయిల్ అవుతుంది. మీరందరూ కూడా చిత్తశుద్ధి తప్పకుండా ఈ ప్రభుత్వాలు కాదు, మొత్తం ఈరోజు నేపాల్లో చూస్తున్నాం యువత అనుకుంటే ఏ విధంగా అవుతున్నది, ప్రభుత్వాలు కూలిపోతున్నాయి.
ప్రధానమంత్రులు రాజీనామాలు చేస్తుర్రు. అట్లాంటి పరిస్థితి ఉంటుంది యువతతో పెట్టుకుంటే. రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్ని చెప్తున్నాం, నువ్వు తాండు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ఉండి నువ్వు ముఖ్యమంత్రి అయినావు. ఈ రోజు వస్తుంటే నాకు లేట్ అయింది కొంచెం. ఎందుకు లేట్ అయిందే?
చదివి పీజీలు చేసి స్వయం ఉపాధి కోసం ఏమాత్రం కూడా ప్రభుత్వాల మీద ఆధారపడకుండా వాళ్ళు ఉపాధి పొందుతూ మిగతా 50 నుంచి 100 మందికి ఉపాధి కల్పించినటువంటి ఘనత ఇవాళ ప్రైవేటు విద్యా సంస్థలది. ప్రైవేటు విద్యా సంస్థలు లేకపోతే గనుక మొన్నటికి మొన్న తెలంగాణ ఉద్యమం అనేది సాకారమయ్యేది కాదు. ప్రత్యేక తెలంగాణ సాధ్యమనేటటువంటి విషయం దాంట్లో ప్రధానమైనటువంటి భూమిక ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి లోకానిది, ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేటు యాజమాన్యానిది అనే విషయం ఎక్కడ కూడా మర్చిపోవద్దు. గత ప్రభుత్వాలని కూల్చిన ఘనత, గత ప్రభుత్వాలని భయపెట్టి ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం దాటి తరిమి కొట్టినాం, ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే పాత్ర పెట్టాలనేటటువంటి ఘనత, అట్లాంటి చరిత్ర తెలంగాణ గడ్డకుంది. కాబట్టి ఆ తెలంగాణ గడ్డలో మనమందరం అనేక ఉద్యమాలు చేసినాం. ఆ ఉద్యమాల నేపథ్యం కారణంగానే ఇవాళ మనని మనమే పరిపాలించుకోవాలనేటటువంటి ఆశయం చేత జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా తెలంగాణ విముక్తి కోసం పోరాటం చేసి సాధించుకున్నటువంటి తెలంగాణలో అప్పుడున్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ఒక దేశాన్ని నాశనం చేయాలి, ఒక దేశ సమాజంని విచ్ఛిన్నం చేయాలంటే ఆ దేశంలోని విద్యా సంస్థను నాశనం, విద్యా వ్యవస్థను నాశనం చేస్తే కనుక ఆ దేశాన్ని ఎవరు కాపాడలేనటువంటి పరిస్థితులు ఉంటాయనే విషయం మనందరికీ తెలుసు. అదే తరహాలో ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాలు ఏవైనా కూడా, ప్రభుత్వాల్లో అధికారం మారినప్పటికీ కూడా ఇక్కడ విద్యా సంస్థని నిర్వీర్యం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ప్రైవేటు విద్యా సంస్థలలో ఫీజు రియంబర్స్మెంట్ పేరు మీద అక్కడ చదువుకునేటటువంటి పరిస్థితి ఇక్కడ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, గతంలో కేసీఆర్ ప్రభుత్వం 4 సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యక అనేక ఇబ్బందులు పడి ప్రైవేటు యాజమాన్యాలకు సంబంధించినటువంటి కరస్పాండెంట్లు, చైర్మన్లు ఈరోజు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు మీరు అందరూ గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం.
ఫీజు రీయింబర్స్మెంట్ ఉన్నాయో అన్ని కూడా ఇవ్వాల్సిందిగా నేను ఈ యొక్క ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నా. కానీ ఒకవేళ ఇదైతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉందో, ఇది not only in Tandur, Vikarabad, ఈ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఉద్యమాన్ని చేయడానికి అఖిల భారతీయ పరిషత్ ఇప్పుడే ఒక ప్రణాళిక చేసుకొని ఉన్నది. ఇది మచ్చుకు మాత్రమే. ఈ యొక్క వేడిని గ్రహించి ఇక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ ఎవరైనా ఉన్నా, పోలీస్ ఇంటెలిజెన్స్ ఎవరైనా ఉన్నా కూడా ప్రభుత్వానికి వెంటనే నివేదించి ఎక్కడైతే వీళ్ళకున్న రావాల్సినటువంటి బకాయిలు ఇవ్వనట్లయితే రాష్ట్రంలో ఒక విద్యార్థి ఉద్యమం రాబోతుంది అనేటువంటిది గ్రహించాల్సిన అవసరం ఉన్నది ప్రభుత్వం. ఇది కనిపెట్టి వెంటనే పరిష్కరించకపోయినట్లయితే ఇది పెద్ద ఉద్యమంగా పోతుంది. కాబట్టి దీన్ని వెంటనే పరిష్కరించాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉంది. ఆయన ఒక విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ రకంగా.
విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.